హలో అండి, మనం కుట్టిన బ్లౌజు కొలత బ్లౌజ్తోని కరెక్ట్గా సరిపోయిందా లేదా, అదేవిధంగా సైడ్ జాయింట్స్ ఏ విధంగా చేయాలి, బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది తెలుసుకోవడం ఎలా అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా చూద్దాం. సో దానికోసం అయితే ఫస్ట్ మనం సైడ్ జాయింట్స్ ఏ విధంగా వేయాలో చూద్దాం. బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఇలా మధ్యలోకి మార్కింగ్ ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. అది ఇక్కడ గల్ల యొక్క కింది భాగంలో. నెక్స్ట్ ఇదేంటి, హుక్స్ పట్టి. హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ దగ్గర నుండి మార్కింగ్ పెట్టుకున్న ఫస్ట్ పాయింట్ ఉన్నది కదా, అక్కడికి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోవాలి. అప్పుడు సైడ్కి కొంచెం ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఆ విధంగా అయితే వదిలేసేయాలి. కాకపోతే ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. కరెక్ట్గా పట్టేసుకొని సైడ్ జాయింట్స్ సైడ్ ప్లేస్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. యాక్చువల్గా మనకు అక్కడ చాక్పీస్ లైన్ కనబడుతుంది కదా, అక్కడ స్టిచ్ వేసుకున్నా పర్వాలేదు. కానీ కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు, అంటే కరెక్ట్గా రాకపోవచ్చు అనే ఉద్దేశంతో ఈ విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ బ్లౌజ్ యొక్క వెనకాల హుక్స్ పట్టి పట్టుకొని కాజా పట్టి రెండు స్టిచ్లు ఉన్నాయి చూడండి. ఆ రెండు స్టిచ్ల మధ్యలో మనం వెనకాల బ్లౌజ్ యొక్క మార్కింగ్ అనేది ఉండాలి. ఓకే, మార్కింగ్ అంటే ఏంటి, ఇంతకుముందు మనం చాక్పీస్తో మధ్యలో పెట్టుకున్నాం చూడండి, ఆ మధ్యలో మిడిల్లో పెట్టుకున్నది ఈ హుక్ కాజా పట్టి యొక్క మధ్యలో ఉండే విధంగా తీసేసుకోండి. సైడ్కి స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే షేప్ బెల్ట్ చూడండి, మనకి ఖర్చు అనేది కనబడకుండా ఏ విధంగా స్టిచ్ చేసినాం అనేది వీడియో ఆల్రెడీ పోస్ట్ చేసినాను. లింక్ అనేది కింద యాడ్ చేస్తాను, అవసరం ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా. సో ఈ విధంగా ఫస్ట్ ఒక సైడ్కి జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా సైడ్ జాయింట్స్ వేసుకున్న తర్వాత ఒకసారి చూడండి నేను ఏ విధంగా అయితే స్టిచ్ వేస్తున్నానో. ఇక్కడ మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒకవేళ మార్కింగ్ అనేది ఒక దగ్గర కనబడి ఒక సైడ్ ఉంది ఇంకో సైడ్ లేకపోతే మార్కింగ్ అయితే పెట్టేసుకోండి కింద, అదే విధంగా చేతుల దగ్గర, ఇంకొకటి ఇక్కడ చంక దగ్గర, చంక కూడా ఎంత ఉందో తీసుకోవాలి కదా, ఆల్రెడీ ఒక దగ్గర ఉంది, లేకపోతేనేమో పెట్టేసుకోండి, ఉంటే నో ప్రాబ్లం. ఓకేనా. ముందు వెనకాల మీకు ఎక్కడ ఎటు సైడ్ స్టిచ్చింగ్ కంఫర్ట్గా ఉంటే అటు సైడ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్నాం కదా, పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ స్టిచ్ అనేది వేస్తున్నాను చూడండి. కింది నుండి చేతులకి నేను స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ మనం మార్కింగ్ పెట్టుకున్న లైన్ పైన స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది, ఆటోమేటిక్గా మీకు స్ట్రైట్ లైన్ వస్తే వచ్చేస్తుంది. ఓకేనా. ఒకవేళ మీకు ఏమన్నా కొంచెం క్రాస్ వచ్చేసినా కూడా ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఒక స్టిచ్ వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చినా యూజ్ అయిందనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చెయ్యండి. ఓకే, నెక్స్ట్ ఒకసారి ఒక సైడ్ స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ సైడ్కి పావించు డిఫరెన్స్తోని ఇలా ఒక 3 or 4 stitches అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే మనకి ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు లూజ్ చేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి. అదేవిధంగా ఇక్కడ సైడ్కి ఇక్కడ కొందరికి డౌట్ కూడా వస్తుంది, అక్కే మనం స్టిచ్ వేసేసుకునేటప్పుడు కంపల్సరీ కింది నుండి పైకి స్టిచ్ వేయాలా అంటే అట్లా ఏం లేదు, హ్యాండ్స్ దగ్గర నుండి కిందికి కూడా స్టిచ్ వేసేసుకోవచ్చు. ఎవరి కంఫర్ట్ వాళ్ళ అంతే, హ్యాండ్ మూమెంట్ ఎవరికి ఏ విధంగా ఫ్రీగా ఉంటే ఆ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి.
ఇక్కడ ఎక్కడ కూడా మనకి ఎక్కువ తక్కువ రాలేదు. కొన్ని కొన్ని సార్లు అయితే ఎక్కువ తక్కువ వస్తాయి. అది ఎవరైనా మీరు కుట్టినా నేను కుట్టినా కూడా కొన్ని ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే క్లాత్ని బట్టి కూడా అలా చేంజెస్ అయితే. ఇక్కడ మాత్రం ఎక్కడ కూడా నేను అలా రాలేదు. నేను మీకు వీడియో స్కిప్ చేసి కూడా నేను ఏం చూపించలేదు, సేమ్ యాజ్ it is చూపించినాను. ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ అయితే నెక్స్ట్ వీడియోలలో అట్లయితే మనం చూసుకుందాం, ఓకేనా. ఈ విధంగా నేను 2 స్టిచ్లు వేసుకున్నాను. తర్వాత ఇంకో 3-4 స్టిచ్లు అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. ఏ విధంగా ఫస్ట్ బ్లౌజ్ యొక్క నడుము కొలత, కింద లాస్ట్ హుక్స్ ఉంటుంది కదా, లాస్ట్ హుక్స్ దగ్గర నుండి కొలత బ్లౌజ్ మనం కుట్టిన బ్లౌజ్ సేమ్ యాజ్ it ఈస్గా ఈ విధంగా పట్టేసుకోండి, ఓకేనా. కరెక్ట్గా వచ్చేసింది, కొంచెం చేంజ్ ఉంది, నో ప్రాబ్లం. ఓకే, నెక్స్ట్ కింద నడుము చెక్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఎక్కడ చెక్ చేసుకోవాలి అంటే హ్యాండ్ యొక్క లూజ్ చెక్ చేసుకోవాలి. హ్యాండ్ యొక్క లూజ్ మార్కింగ్ పెట్టేసుకొని కొలత బ్లౌజ్ది మనం మార్కింగ్ పెట్టేసింది కూడా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా రెండు సమానం వచ్చేసినాయి. నెక్స్ట్ ఇంకొకటి మోస్ట్ ఇంపార్టెంట్ ఇది ఏంటి అంటే చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఏ విధంగా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చేతి యొక్క కింది భాగంలో కుట్టు అయితే కనబడుతుంది కదా, అక్కడి వరకు తీసేసుకోండి. క్లాత్ అనేది కొంచెం సాగినట్టుగా పట్టుకొని చూసుకోవాలి. ఇక్కడ కూడా కరెక్ట్గా వచ్చేసింది, 3 ప్లేసెస్లో కరెక్ట్గా వచ్చేసింది కాబట్టి ఇంకా మనకి ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ అవసరం ఉంటే బ్యాక్ సైడ్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఇంకా అవసరం అయితే లేదు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తేనే తెలుస్తుంది మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరింది అనేది. ఒక్కొక్కసారి కుదరలేదు అనుకోండి, ఆటోమేటిక్గా దాన్ని చూడంగానే తెలిసిపోతుంది, ఓకే ఇక్కడ ఏదో మిస్టేక్ ఉంది అనేసి. సో ఇది నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని